హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రియ ప్రత్యూష. ఈరోజు కొత్త రెసిపీ చూపించబోతున్నానండి. తేగలతోటి తేగల కజ్జికాయలండి. తేగలతో కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. తేగలు అనేవి 2 తేగలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కొబ్బరి తీసుకోవాలండి, బెల్లం కూడా తీసుకోవాలి. బెల్లం అనేది ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. తేగలు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి కూడా తురుము కింద మిక్సీ పట్టుకోవాలండి. అండ్ ప్లేట్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. అండ్ అందులో చిటికెలు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక సరిపడా వాటర్ వేసుకోవాలి. మనం పూరీ పిండిలా కలుపుకోవాలండి. మెత్తగా ముద్ద కింద చేసుకోవాలి. ఇలా ముద్ద కింద చేసుకున్నాం కదండి, దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలండి. అందులో కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక అర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బాగా పాకం కింద మరిగించుకోవాలండి. పాకం మరుగుతుండగా తేగలు పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి. అండ్ అందులో కొబ్బరి కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ముద్ద కింద అయ్యింది కదండి, ఇది కజ్జికాయలో స్టఫ్ కింద యూస్ చేసుకుంటాం మనం. ఇలా ఒక 2 నిమిషాలు అయ్యాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇందాక పిండి తీసుకున్నాం కదండి, చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. పూరీల కింద ఒత్తుకోవాలి. కజ్జికాయ మౌల్డ్ తీసుకోవాలండి. దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇందాక మనం తయారు చేసుకున్న పూరి అనేది మధ్యలో పెట్టుకోవాలి. తేగలు, బెల్లం, కొబ్బరితో చేసుకున్న మన స్టఫింగ్ ఉంది కదండి, అది మధ్యలో పెట్టుకోవాలి. అండ్ సైడ్స్ మనం వాటర్ అనేది అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుని క్లోజ్ చేసేయాలండి. సైడ్స్ ఉన్న పిండిని మనం తీసేసుకోవాలి.
చూసారు కదండి, కజ్జికాయలు అనేవి ఇలా చేసుకోవాలి. మిగతా పిండిని కూడా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కజ్జికాయలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలండి, ఎర్రగా వేయించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ, చాలా టేస్టీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.